అయితే జూన్ ట్వంటీ ట్వంటీ వన్ ఎందుకు అలా ప్రవేశ గోళంలో ఉండడం వల్ల, ఈ రోజు ఎక్కువ పగటిపూట ఉండడం వల్ల ఈ రోజు యోగా దినోత్సవం జరుపుకోవడం.
గట్టిగా ముయ్యండి. స్ట్రీట్గా ఒక పాయింట్ చూస్తూ ఉండండి. ఏదో ఒక పాయింట్ చూస్తూ ఉంటే మీకు కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. One two three four five six seven eight eight. Change the leg. Kapalbhati pranayamam first.
నేను ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ తాళ్ళరేవు. మేము ట్రైనింగ్లో ముందుగా అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మన నాయకులు, మా పై అధికారులు, మా డిపార్ట్మెంట్ వాళ్ళ సూచనల మేరకు మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మనకి ఇచ్చిన యోగా ఇన్స్ట్రక్టర్స్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేసిన తర్వాత అది చాలా మంచి కార్యక్రమంగా నాకు అనిపించింది. ఇది ట్రైనింగ్లో ఉండగా మేము చేసాం. అయితే తర్వాత డిస్కంటిన్యూ చేసాం. కేవలం వర్కౌట్స్ చేయడం, ఈ మధ్యకాలంలో పని ఒత్తిడి వల్ల అది కూడా చేయలేకపోయాం. అయితే లయన్స్ క్లబ్ వారు చెప్పినట్టు నేను వారి దగ్గరికి వెళ్ళి ఇది నేర్చుకోవాలని అనిపించింది, ఆలోచన వచ్చింది ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా. మీరు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు కనీసం ఒక అరగంట సేపు చేస్తే మనకు ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ ఎటువంటి ఒత్తిడి కానీ ఉండదు. కాబట్టి మీరు కూడా తప్పకుండా పిల్లలు, పెద్దలు, ముఖ్యంగా పెద్దలు, అధికారులు ఈ కార్యక్రమం, ఈ యోగా కార్యక్రమంలో పాల్గొంటే మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రావని నాకు అనిపిస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు తప్పకుండా ఆచరిస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.
వెళ్ళే ముందు ఒక పదిహేను నిమిషాలు ఇలా కూర్చుంటే మీకు ఏకాగ్రత పెరుగుతుంది, మర్చిపోయినవన్నీ కూడా గుర్తుకొస్తాయి పరీక్ష రాసేటప్పుడు. పూర్ణ శలభాసనం.
యోగా దినోత్సవాన్ని మరి నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాల మేరకు జూన్ ఇరవై ఒకటిన నిన్న నిర్వహించుకోవాల్సిందిగా ఆదేశాల మేరకు ఈ రోజున మనం భారీ ఎత్తున మన యొక్క ఎమ్మెల్యే గారు అయినటువంటి దాట్ల బుచ్చిరాజు గారి యొక్క సూచనల మేరకు మరి మండల స్థాయిలో భారీ ఎత్తున నిర్వహించాలని చెప్పేసి మా యొక్క నాయకుల యొక్క ఆదేశాల మేరకు మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మన హై స్కూల్ గ్రౌండ్లో నిర్వహించుకోవడం జరిగింది. చాలా సంతోషకర విషయం. ఎందుకంటే మరి యోగా ఒక యోగం, యోగం అంటే యాగంలాగా చేయాలండి. యాగంలా చేస్తేనే దాని యొక్క ప్రతిఫలాన్ని మనం కూడా స్వీకరించగలుగుతాం. ఈరోజు అనారోగ్యాల బారిన పడి చాలామంది ఎన్నో రకాలైనటువంటి సమయం లేక మనం మనం హాస్పిటల్ చుట్టూ తిరగడం జరుగుతుంది. అక్క ప్రతిరోజు ఈ యొక్క ఆదేశాల ద్వారా మనం చేయమని చెప్పడం చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద మనం ఒక నెల రోజుల నుంచి కూడా ప్రతి స్థాయిలో, గ్రామ స్థాయిలో, సచివాలయ స్థాయిలో చేయడం జరిగింది. మన స్కూల్ సెలవుల వల్ల మరి ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకుని మా నాయకుల యొక్క ఆదేశాల ప్రకారం మరి ఈ రోజు ఇంత మనం చాలా దిగ్విజయంగా చేసామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను. చాలా బాగా చేసాం. ఇంకా మనకి ఆశించిన రీతిలో వచ్చారు అందరూ కూడా. ఇదంతా మా నాయకుల యొక్క సహకారం దీంట్లో ఉంది. మాకు ముఖ్యంగా మాకు మా యొక్క ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం ఇచ్చేసిన మిగతా పెద్దలందరూ కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ యోగాంధ్ర ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు అండి అందరికీ. చక్కగా మీరందరూ ఈ యోగా డేలో పార్టిసిపేట్ చేసి మా స్కూల్కి మండలానికి మంచి పేరు తీసుకొచ్చారు. చక్కగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే డైలీ ఈ యోగా అనేది చేస్తే మనకి అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. కాబట్టి అందరూ ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు చెప్పిన దానిలో జాయిన్ అయ్యి మన ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి మీ అందరూ కృషి చేస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
డే మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మనకి భగవాన్ సామా, తర్వాత లయన్స్ క్లబ్ వారు వీళ్ళందరూ కూడా విచ్చేశారు. తర్వాత ఎండిఓ గారు, ఎంఏఓ గారు, సిఏ గారు, ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ కూడా యోగా డే శుభాకాంక్షలు. చాలా సంతోషం. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యోగా డే ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో పెట్టడానికి మంచి.
ముఖ్యంగా ప్రత్యేకించి ఒక ఐదుగురిని మాస్టర్ ట్రైనర్స్ని మేము సెలెక్ట్ చేయడం జరిగింది పై యొక్క ఆదేశాల మేరకు. అయితే అందులో మాకు మాకు ముగ్గురు పీఈటీలు అండి. పీఈటీలు అంటే ఈరోజు స్కూల్స్లో ఉంటారు. అతి ముఖ్యంగా నాకు ఇవాళ మే ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు నాకు తెలియజేస్తూ ఇలా చేయండి సార్, ఏం చేస్తున్నారు సార్, ఏమవుతుంది సార్, మమ్మల్ని ఏం చేయమంటారు సార్ అని చెప్పేసి మా భగవాన్ గుప్తా గారు నన్ను కూడా వేకప్ చేసి ఒక ఎంపీడీఓగా నాకు తెలియ విషయాలు ఆయన చెప్పి మరి ఈ విషయాన్ని ఎంతవరకు దిగ్విజయంగా చేసినందుకు లయన్స్ క్లబ్ వారికి, ప్రత్యేకించి మా గుప్తా గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. Thank you, thank you అలా.
ఓకే, జై వాసవి. అందరికీ నమస్కారం. ఈ రోజు అందరికీ కూడా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మన ఆ, ప్రధా- మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ రోజు యోగా డే చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మా తాళ్ళరేవు హెచ్ఎంజెడ్పీ high school club member అయినటువంటి భగవాన్ గుప్తా గారి ఆధ్వర్యంలో ఈ రోజు యోగా డే కార్యక్రమం చాలా అత్యద్భుతంగా నిర్వహించడం జరిగింది.
చివరికి వెళ్ళిపోయారు, చివరికి వెళ్ళిపోయారు.
ఈ యొక్క యోగా అనేది మన జీవితంలో ఒక భాగంగా చేసుకుని అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.